Hi hello friends, welcome to book foods channel. ఈరోజు karnata recipe tontana ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నాము. దీనికి కావాల్సిన వస్తువులు ఏంటంటే గంగవాయల కూరని సన్నగా కట్ చేసుకోవాలి, మంచిగా కడుక్కోవాలి. గంగవాయల కూర ఎప్పుడు కూడా మన్ను ఎక్కువగా ఉంటుంది, అందుకనేసి సన్నగా అంటే ముందు కడిగేసేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. దీంతో పాటే కాస్త కరివేపాకు కూడా తీసుకోవాలి. తర్వాత అల్లం పచ్చిమిర్చి రెండు తీసుకోవాలి. కొద్దిగా ఒక టూ స్పూన్స్ శనగపిండి. ఇది మనం పుల్లటి పెరుగుతోనే చేసుకోవాలి. ఎప్పుడైనా మనం మజ్జిగ పులుసు చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా. కానీ మజ్జిగ పులుసులో మనము ముక్కలు వేసి చేసుకుంటాం, అంటే ఏదైనా కూరగాయ ముక్కలు ఏదైనా వేసుకొని చేసుకుంటాం, సొరకాయ కానీ పొట్లకాయ కానీ అలాంటివి. ఇది మాత్రం ఆకుకూరతోనే మనము తొందరగా అయ్యే tontana, దీన్ని tontana అంటారు, karnata recipe ఇది. ఈ tontana తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఈ అల్లం పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ మనకి వేడైన తర్వాత పోపు వేసుకుందాము. పోపులో ఆవాలు వేసుకోవాలి, కొన్ని వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత జీలకర్ర, హింగు వేసుకోవాలి. హింగు వేస్తేనే మంచి రుచి వస్తుంది. కొద్దిగా హింగు వేసుకుందాం. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న గంగవాయల కూర, కరివేపాకు వేసేసుకోవాలి. చూడండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడే వేసేసి కలిపేసుకోవాలి. ఇది త్వరగానే ఉడికిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు. మంచిగా ఉడకాలి. ఈ లోపు మనం ఏం చేద్దామంటే ఈ పెరుగుని మంచిగా చిలుక్కోవాలి కబాబ్తో. అప్పుడే మనకి మంచిగా అవుతుంది recipe ఇది. గడ్డలు గడ్డలుగా ఉండకూడదు. త్వరగా అయిపోతుంది, ఒక ఫైవ్ మినిట్స్లోనే, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనకి ఈ చలికాలంలో పెరుగు అనేది మిగిలిపోతూ ఉంటుంది, అంటే ఎక్కువ పెరుగు కూడా ఇష్టపడరు, తినరు కదా. అట్లాంటి ఆ పుల్లటి పెరుగుతో మనం దీంట్లో అల్లం పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఆ ఘాటుకి మనకి మంచిగా, అంటే అల్లం కూడా ఘాటు ఉంటుంది కదా, చాలా బాగా కూడా ఉంటుంది. ఇది ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాం ఈ పెరుగులోనే, లూజ్గా చేసుకోవాలి.
ఇప్పుడు మనకు మజ్జిగ రెడీ అయిపోయింది. దీన్ని ఈ ఉడికిపోయిన గంగవాయల కూర, కరివేపాకు దీంట్లో వేసేసుకుందాం. కొద్దిగా అలాగే ఉంచుకున్నాను. దీంట్లో ఇంకాస్త వాటర్ వేసుకొని ఇది మనకి బాగా మంచిగా మసలాలన్నమాట. ఇంకా థిక్గా ఉంది, కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇది కొద్దిగా మసలే వరకు దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి, అంటే ఈ ఒక రెండు పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసి పెట్టాను. ఇది దీంట్లో వేసేసుకుందాం. మీరు ఇంతవరకు ఇది ట్రై చేయకపోతే ఈ tontana అనేది తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోనే కాస్త శనగపప్పు కూడా వేసుకుందాం. శనగపప్పు మనం పోపులో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసినా కూడా ఉడికిపోతాయి ఒక ఫైవ్ మినిట్స్లో. శనగపప్పు అనేది ఆప్షనల్, కావాలంటే వేయచ్చు, లేదంటే లేదు. కొద్దిగా ఉడకాలి పప్పు మనకి. ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసి ఉంచుదాం. పొంగుతుంది, చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో పొంగకుండా. కొద్దిగా ఉడకాలి మనకి పప్పు. ఇది స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాము. శనగపప్పు మనకి ఉప్మాకు ఉడికినట్టుగా ఉడికితే చాలా, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒకవేళ టైం లేదనుకుంటే మనం ముందుగానే ఒక టెన్ మినిట్స్ ముందే శనగపప్పుని వాటర్లో నానబెట్టి వేసుకున్నా పర్లేదు, అట్లా కూడా వేసుకోవచ్చు. ఉడికింది పప్పు, ఇలా కట్ అయితే చాలు. ఇప్పుడు మనము మజ్జిగ ఉంది కదా, మజ్జిగలో శనగపిండి వేసుకొని కలుపుకుందాము. ఒక టూ స్పూన్స్ వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. గంగవాయల కూర బదులుగా మనము బచ్చల కూర కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీకు పెరుగు అనేది పుల్లగా లేదు అనుకుంటే, అయినా చేసుకోవాలి అనుకుంటే చుక్క కూర వేస్తే చుక్క కూర పులుపు ఉంటుంది కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మనము చేతితో కలుపుకుంటేనే మజ్జిగలో ఈ శనగపిండి అనేది మంచిగా కలుస్తుంది. ఈ విధంగా మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ఈ recipe ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని వేసుకుంటూ కలుపుకుందాం.
స్టవ్ ఇప్పుడు హైలో పెట్టేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఒక త్రీ మినిట్స్ మనకి ఉడికి కొద్దిగా దగ్గర పడితే చాలు. మరీ థిక్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు tontana అనేది. రైస్లోకి బాగుంటుంది ఇది, మజ్జిగ పులుసు లాగా. అంటే ఎవరైనా పెద్దవాళ్ళు చపాతీ కానీ రొట్టెలు కానీ అంటే డైరెక్ట్గా తినలేరు కదా, మనం చారులో ముంచుకొని తింటారు కదా, అట్లా దీంతో కూడా తీసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటుంది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. మనకి గంగవాయల కూర ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఎక్కువగా దీన్ని గంగవాయల కూరతోనే చేస్తారు. కావాలంటే మిగిలిన ఆకుకూరలు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇలా ఒక రెండు మూడు పొంగులు రావాలి, అలా అయితేనే మనకి ఇది మంచిగా ఉడికినట్టు అనమాట. శనగపిండి మంచిగా ఉడికిపోతుంది. దీంట్లో ఉడికి రెడీ అయిపోయింది చూడండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. చాలా త్వరగా అయిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చూడండి, మంచిగా ఉడుకుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకు రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు ఈ recipe నచ్చినట్లయితే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.